నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని సల్పబండ తాండాలో తపస్వి రామారావు మహారాజ్ విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. వేద పండితులు రామారావు మహారాజ్ విగ్రహానికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆయన విగ్రహాన్ని జగదాంబ ఆలయంలో ప్రతిష్ఠించారు. సందర్భంగా యజ్ఞము నిర్వహించారు. గిరిపుత్రులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భోగ్ భండార్ పాల్గొన్నారు. రామారావు మహారాజ్ విగ్రహాన్ని ఎంపీ ధర్మపురి అరవింద్ ఎస్బీ తాండాకు దాతగా బహూకరించడం పట్ల గిరిజనులు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. రామరాజు మహారాజ్, సేవాలాల్ మహారాజు, జగదాంబ మాత ఆశీస్సులు ధర్మపురి అరవింద్ మరియు ప్రజలపై ఉండాలని వారు కోరుకున్నారు. సందర్భంగా తాండా నాయకులు శంకర్ నాయక్ మరియు బాద్యా నాయక్ మరియు హంసర్ నాయక్ మాట్లాడుతూ, నేడు గిరిజనులు స్వేచ్ఛగా, ఆనందంగా జీవితాలను గడుపుతున్నారంటే రామారావు మహారాజ్ కృషియేనని వారన్నారు. గిరిజనులు రామారావు మహారాజు చూపించిన మార్గంలో నడవాలని, అప్పుడే రామారావు మహారాజ్ గురించి చేసిన కృషికి సార్థకత లభిస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శర్మన్, ఆర్ బద్యా, శంకర్, స్వామి, సేవ్య, గంగారాం, శ్రీరామ్, పంతులు వసంతరావు, లక్ష్మణ్, తాండా ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
माता की जय। जगदम्बा माता की जय। जगदम्बा माता की जय। चलो।
बोले सेवालाल महाराज की जय। रामराव महाराज की जय। देवी की जय। सेवालाल महाराज की जय। बोले रामराव महाराज की जय।
हार आगे चला। नाने मोटे तारे चरणमा हजर प्रवास करे छे। भोग भंडार तोरा पूछे आएवाळा नमस्कार।
बोल सेवालाल महाराज की जय।
जय तपस्वी रामराव महाराज ब्रह्मचारी को निरंकारी। कोई छेनी आधार, गरीबोरो तू छी साथ, बोले चुके माफ कर, गोर गरीबेरी हार आगे चला, तारी गरीबेरो झंडा ऊंच कर। मन विश्वास मोटो छे, मत वेस कोई वाती ओटो, ई भोग भंडार।
सेवालाल, जय जगदम्बा याडी, जय रामराव बापू, जय श्रीराम।
ఈరోజు సల్పబండ తాండలో శ్రీ తపస్వి డాక్టరేట్ రామరావు మా బంజారా జాతికి చెందిన మా గురువు, ఎక్కడో జంగలలో గుట్టలలో నివసిస్తున్న మేము మమ్మల్ని మంచి మార్గంలోకి తీసుకొచ్చి నడిపించిన మా మహారాజ్ గారి విగ్రహాన్ని ఇవాళ మా సల్పబండ తాండలో ప్రతిష్ఠించడం జరిగింది. దీని మా రామరావు మహారాజ్ మూర్తిని అందించిన ధర్మపురి అరవింద్ అన్న గారికి ధన్యవాదాలు ధన్య ధన్యవాదములు తెలుపుతున్నాం. తాండా యువత నుంచి, తాండా అన్నతమ్ముల అక్క అక్క చెల్లెల నుంచి, అంత అందరి నుంచి మరి ఇంకొకసారి ధర్మపురి అరవింద్ అన్న గారికి, నిజామాబాద్ ఎంపీ సాబ్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
देवी की, सेवालाल महाराज की, रामराव महाराज की। आज आपण सल्पाबंडा तांडेमा रामराव महाराजेर विग्रहम बेसारेचा निजामाबाद जिल्हा धरपल्ली मंडल ग्रामम एस बी तांडा आपणे न रामराव महाराजेर दाता આપણો एमपी रूरल निजामाबाद एमपी अरविंद આપણે વિગ્રહમ દિનો છે। वो विग्रह में आज प्रतिष्ठापना की छा। આપણે महाराज स्वर्गवासी वेगो છે। स्वर्गवासी वेगोच पण पोरिया तारा तुटगो છે। तारा तुटो कोणती तारा ते सेनदकारो सेर हृदय में छे। सेवालाल આપણે जकोण दारू छोडायो से वाते त्यांग चलायो छे। खेत खेतारी आचो करो, गावडी ढोर पोसो, से आचो काम करो कोण केगो छे। આપણે जकोण रामराव बापू सेवालालेन आपण दादी दादा पीढ़ी पीढ़ी में दिटे ते आपण जकोण सेवालाल के ताणे रामराव महाराजेर वर सोबत चालेचा आपण वर पच भगवान कुणसो भगवान उतरच को जन्मे मा आपण छिचार कुण चालच को भगवान से नाचो करनो उंदुन जाप दणो से आचो चालनो हमार सल्पा तांडे वासु लेना से नाचो रकाणनो। आज हमार जकोण तांडे मा छिचार लकरे छ एक चार पांच मिनट आज जाबे चढ़ गए छे। सरू सरू बादातेर मुन्नी चढ़ो छ और लाल रामलू चढ़ो छ चार पांच मिनट चढ़ गए से मोतम जाबे चढ़ गए छ। उंदूर लार लार वो जाबे पर कुण कुण चढ़े छ लार कुण लकरे छ वो जाबे चढ़ जोड़ मन क्या अरे आचो काम चालो आचो मार्गम देखो आचो वाटेन चालो हनु रमो मत हनु गाली गाली फरो मत कर वो कणो आचे आचे मार्ग में चालनो महाराजेर आशीर्वाद से पर रणो सेवालाल जगदम्बा याडी आशीर्वाद से पर रणो। बोल सेवालाल महाराज की।
రామారావు మహారాజ్ కి। ఈరోజు నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం సల్పబండ తాండా గ్రామ పంచాయతీ పరిధిలోని మా జగదాంబ టెంపుల్లో విగ్రహదాత మన ప్రస్తుత ఎంపీ అరవింద్ గారి సహకారంతో మా రామరావు మహారాజ్ విగ్రహదాత ఇలా విగ్రహాన్ని రామరావు మహారాజ్ విగ్రహాన్ని సల్పతాండా టెంపుల్లో ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహదాతకు మా సల్పతండ తరపున మా హృదయపూర్వక తండా ప్రజల తరపున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఈరోజు మా సంత్ రామరావు మహారాజ్ ఏదైతే మా శ్రీ సేవాలాల్ మహారాజ్ బాటలో సేవాలాల్ మహారాజ్ చేసిన స్ఫూర్తితో అదేవిధంగా ఆ సేవాలాల్ మహారాజ్ బాటలో నడవాలని చెప్పేసి మన సంత్ రామారావు మహారాజ్ గారు రావడం జరిగింది, జన్మించ జన్మించడం జరిగింది. సంత్ రామారావు మహారాజ్ మా బంజారులు ఎక్కడున్నా, అడవిలో ఉన్నా, కొండల్లో ఉన్నా, ఊర్లలో ఉన్నా ఏకతాటిపై ఉండి ఒక గూడెంగా ఉండి నాయకారి వారిగా నియమించుకొని మంచి జీవితం గడపాలని చెప్పేసి తండ తండ తిరిగి చెడు పనులు చేయకుండా మంచి పనులు చేయాలని చెప్పేసి మా రామరావు మహారాజ్ గారు ఎంతో స్ఫూర్తినిచ్చి మా బంజారా సోదరులకు ఈ రోజు మా రామారావు మహారాజ్ లేకపోవడం మాకు ఎంతో బాధాకరం కలిగించినప్పటికీ, తన స్వర్గీయులైనప్పటికీ ఆ రామారావు మహారాజ్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ ప్రజల మీద, ఆల్ ఇండియా బంజారా సోదరుల మీద, యావత్ బంజారా సోదరుల మీద ఉంచుతూ మా తండా స్వల్ప తండా ప్రజల మీద కూడా తన యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇదైతే ఈ రోజు మేము ఈ విగ్రహము మా స్ఫూర్తితో ఎప్పుడైనా కూకుండా పెట్టేవాళ్ళం, కానీ ఆ మన ఎంపీ, ప్రస్తుత ఎంపీ అరవింద్ గారు ఈ విగ్రహదాత ఇవ్వడంతో నేటి రోజున ఈ సల్పతండలో విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. వారికి కూడా ఈ రామరావు మహారాజ్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మా సల్పతండ తరపున, మా ప్రజల తరపున వారికి అభినందనలు అభినందనలు తెలుపుతూ ఇది చేస్తున్నాము. జై సేవాలాల్ మహారాజ్.